Hello friends, Vani Ravi Telugu Bhakti songs and వరల్డ్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మన Shri Tirupati imitation jewellers near Lal Kaman దగ్గర సిద్దిపేటలోనండి. మన షాప్లో చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్ ఉంటాయండి. బీడ్స్లో షుగర్ బీడ్స్ కలెక్షన్ ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, ఇది లాంగ్ షుగర్ బీడ్స్ కలెక్షన్ అండి. దీనికి పెండెంట్ కూడా చాలా నీట్గా ప్రీమియం క్వాలిటీ వచ్చిందండి. టాప్స్ చూడండి, మధ్యలో పింక్ స్టోన్ వచ్చింది, పుష్ బ్యాక్ ఉందండి వెనకకి, మంచి మైక్రో పాలిష్తో వచ్చిందండి. ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. టాప్స్ చాలా రిచ్గా వచ్చాయండి. పెండెంట్ చూడండి, చాలా పెద్దగా ఉంది. బోత్ సైడ్స్ ఎలిఫెంట్స్ వచ్చాయండి. స్టోన్లో కూడా షైనింగ్ చూస్తే మీకు ఈ వీడియోలో ఎలా కనబడుతుందో కానీ మంచి క్వాలిటీ ఉంటుందండి. కింద మోనాలిసా బీడ్స్ మువ్వలు వచ్చాయండి. దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉందండి. ఇవన్నీ హ్యాండ్మేడ్ మెటీరియలేనండి, చాలా బాగుంటుంది. ఇవే కాకుండా చాలా కలెక్షన్ మన షాప్లో అవైలబుల్ ఉంటుందండి. దీని టాప్స్కు చూడండి ఎంత బాగున్నాయో. బోత్ సైడ్స్ ఎలిఫెంట్స్ వచ్చాయి, మోనాలిసా బీడ్స్. దీనికి కూడా పుష్ బ్యాక్ అండి. సేమ్ డిజైన్లో టూ కలర్స్ అండి, ఒకటి పింక్, ఒకటి గ్రీన్ అండి. షుగర్ బీడ్స్లో ఇంకొక కలెక్షన్ అండి, పిస్తా గ్రీన్ అండి. మధ్యలో స్టోన్ కూడా వచ్చిందండి. మంచి ప్రీమియం క్వాలిటీలో మైక్రో పాలిష్లో మంచి ఐటమేనండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో. షుగర్ బీడ్స్లో చాలా లేటెస్ట్ ట్రెండ్స్ చాలా అవైలబుల్ ఉన్నాయండి. దాంట్లో కొన్ని వెరైటీస్ మాత్రమే ఈ వీడియోలో పెట్టాను. అన్నీ పెడితే చాలా పెద్దగా అయిపోతుంది వీడియో. టాప్స్ కూడా చాలా రిచ్గా వచ్చాయండి, మంచి ప్రీమియం క్వాలిటీ అండి. ఇవి చూడండి, పెండెంట్ చూడండి చాలా బాగుంది. గ్రీన్ స్టోన్ వచ్చింది, బోత్ సైడ్స్ పికాక్స్ వచ్చాయి, కింద మోనాలిసా బీడ్స్ వచ్చాయి, మువ్వలు కూడా వచ్చాయి. ఇప్పుడు ఈ ట్రెండ్ షుగర్ బీడ్స్దే కదండి, చాలా బాగుంటాయి ఇవి వేసుకుంటే కూడా. పైన షుగర్ బీడ్స్ వచ్చాయండి, కింద ఎలిఫెంట్స్ వచ్చాయండి, పెండెంట్స్ బోత్ సైడ్స్, కింద ఆనిక్స్ బీడ్స్ వచ్చాయండి. డ్రెస్ యొక్క రిచ్నెస్ కూడా పెరిగిపోతుందండి ఇలాంటి డ్రెస్సెస్, ఇలాంటి సెట్స్ వేసుకున్నట్టయితే. ఇంకా ఏంటంటే ఈ షుగర్ బీడ్స్లో చౌకర్స్ చాలా ట్రెండ్ అండి. వీటికి పెద్ద పెండెంట్ వచ్చేసి చౌకర్ చాలా వాటిలలో యాంకర్స్ కూడా ఇలాంటివి వేసుకుంటారండి.
దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. పెండెంట్ చూడండి ఎంత నీట్ లుక్ ఉందో. మంచి బాలాజీ, తర్వాత కింద మోనాలిసా బీడ్స్. ఇది చాలా బాగుంటుందండి. అన్ని డ్రెస్సెస్ పైకి మరియు లెహంగాస్ మీదకి, శారీస్ మీదకి, ఫ్యాన్సీ శారీస్ మీద అయితే చాలా మంచి వీటితో స్టైల్ చేయొచ్చండి. మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఈ ఐటమ్స్ నచ్చాయా? మరి వచ్చేయండి మన స్టోర్కి, సిద్దిపేటలోని నియర్ లాల్ కమాన్ దగ్గర మన శ్రీ తిరుపతి లేడీస్ ఎంపోరియం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పక మన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.